మన తెలుగు కాంపిటేటివ్ కి స్వాగతం. మీ పోటీ పరీక్షల విజయానికి మా వంతు కృషి చేస్తాం. నమస్తే.
నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేద్దాం. ఒకే ఒక్క ఆక్సిజన్ అణువుతో పాటు మనం ప్రయాణించబోతున్నాం.
ఆసక్తికరంగా ఉంది.
బయటి ప్రపంచం నుండి అది మన ముక్కు ద్వారా లోపలికి ప్రవేశించి, ఊపిరితిత్తుల లోతుల్లోకి ప్రయాణించి, చివరికి మన కండర కణానికి శక్తినిచ్చే వరకు దాని ప్రయాణాన్ని అనుసరిద్దాం. ఈ ప్రయాణంలో మనం శ్వాస వ్యవస్థ యొక్క రహస్యాలన్నిటినీ ఛేదిద్దాం.
చాలా బావుంది. ఎందుకంటే మనం రోజుకు సుమారు ఇరవై వేల సార్లు శ్వాసిస్తాం, కాని ఒక్కసారి కూడా దాని గురించి ఆలోచించం.
నిజమే.
ఇది కేవలం గాలి పీల్చడం, వదలడం కాదు. ఇదొక సంక్లిష్టమైన ఇంజనీరింగ్ అద్భుతం. మన చేతిలో ఉన్న ఈ సమగ్ర పత్రం ఆధారంగా ఈ వ్యవస్థ వెనుక ఉన్న డిజైన్ను, దాని పనితీరును విడమర్చి చూద్దాం.
మన లక్ష్యం కూడా అదే. మీరు పరీక్షలకు చదువుతున్న విద్యార్థి అయినా, లేదా మన శరీరం ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారైనా, ఈ విశ్లేషణ మీకు ఖచ్చితంగా ఒక కొత్త కోణాన్ని చూపిస్తుంది.
తప్పకుండా.
సరే, మన ఆక్సిజన్ అణువు ప్రయాణానికి సిద్ధంగా ఉంది. అది మొదట ఎక్కడికి చేరుకుంటుంది? మన ముక్కు దగ్గరకు.
అవును, అక్కడి నుండే అసలు కథ మొదలవుతుంది.
మన ప్రయాణంలో మొదటి స్టాప్ నాసికా కుహరం. చాలామంది ముక్కును గాలి వెళ్లే ఒక సాధారణ దారి అనుకుంటారు. కానీ ఈ మెటీరియల్లో చూస్తే ఇదొక హైటెక్ ఎయిర్ ప్యూరిఫికేషన్ మరియు కండిషనింగ్ ప్లాంట్ లాంటిదనిపిస్తోంది. నిజమేనా?
నూటికి నూరు పాళ్లు నిజం. మన ఆక్సిజన్ అణువు లోపలికి ప్రవేశించగానే దానికి మూడు రకాల ట్రీట్మెంట్లు జరుగుతాయి.
మూడు రకాల?
అవును. మొదటిది ఫిల్ట్రేషన్. ముక్కులో ఉండే చిన్న రోమాలు గాలిలోని ధూళి, పుప్పొడి వంటి పెద్ద కణాలను ఒక జల్లెడలా ఆపేస్తాయి.
ఓకే.
రెండవది తేమను అందించడం. లోపల ఉండే శ్లేష్మపొర, అంటే మ్యూకస్ మెంబ్రెయిన్, పొడిగా ఉన్న గాలికి తేమను జోడించి దాన్ని మన ఊపిరితిత్తులకు అనుకూలంగా మారుస్తుంది.
ఇక మూడవది ఉష్ణోగ్రత నియంత్రణ అనుకుంటా. అంటే బయట చలికాలంలో గడ్డకట్టే చలి ఉన్నా, ఎండాకాలంలో మండిపోయే వేడి ఉన్నా, లోపలికి వెళ్లే గాలి ఉష్ణోగ్రత ఒకేలా ఉంటుందా?
ఖచ్చితంగా. నాసికా కుహరంలో రక్తనాళాల సరఫరా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రక్త ప్రవాహం ఒక హీటర్లాగా పనిచేసి చల్లని గాలిని శరీర ఉష్ణోగ్రతకు, అంటే సుమారు ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్కి వేడి చేస్తుంది, లేదా వేడిగాలిని చల్లబరుస్తుంది.
వావ్!
ఈ మూడు ప్రక్రియల తరువాతే శుద్ధి చేయబడిన గాలి మన ప్రయాణంలో ముందుకు వెళ్తుంది.
ఓకే, ఫిల్టర్ అయ్యి సరైన టెంపరేచర్కి సెట్ అయిన మన గాలి ఇప్పుడు గ్రసని, అంటే ఫారింక్స్ అనే ప్రాంతంలోకి వచ్చింది. ఇది ఆహారం, గాలి రెండింటికి ఒకే దారి అంటున్నారు. ఇక్కడే కొంచెం గందరగోళం ఉండే అవకాశం ఉంది కదా?
అవును, అందుకే ఇక్కడ ఒక అద్భుతమైన ట్రాఫిక్ కంట్రోలర్ ఉంది. దాని పేరే ఉపజిహ్వ లేదా ఎపిగ్లాటిస్.
ఎపిగ్లాటిస్.
అవును, ఇది స్వరపేటిక పైన ఉండే ఒక చిన్న మృదులాస్థి మూత. మనం శ్వాస తీసుకున్నప్పుడు ఇది తెరుచుకుని గాలిని శ్వాసనాళంలోకి పంపుతుంది. కాని మనం ఆహారం లేదా నీళ్లు మింగిన వెంటనే
ఇది మూసుకుపోయే శ్వాసనాళాన్ని
ఓ కవర్ చేస్తుందన్నమాట.
సరిగ్గా అదే.
కవర్ చేస్తోంది, ఆహారం అన్నవాహికలోకి వెళ్లేలా చూస్తుంది.
ఆ సమయంలో కొద్దిపాటి నీరు లేదా ఆహారం పొరపాటున శ్వాసనాళంలోకి ప్రవేశిస్తుంది. వెంటనే మన శరీరం దాన్ని బయటకు పంపడానికి దగ్గు రూపంలో తీవ్రంగా ప్రతిస్పందిస్తుంది.
అదొక రక్షణ యంత్రాంగం.
అవును. ఈ ఎపిగ్లాటిస్ పనితీరు పోటీ పరీక్షలలో తరచుగా అడిగే అంశం కూడా.
సరే, మన ఆక్సిజన్ అణువు ఈ ట్రాఫిక్ జామ్ను దాటి స్వరపేటిక గుండా ప్రయాణించి దిగువ శ్వాసమార్గంలోకి ప్రవేశించింది. ముందుగా మనకు వాయునాళం అంటే ట్రికియా కనిపిస్తుంది. దీని నిర్మాణం ఒక సాధారణ పైపులా ఉండదని, దాని చుట్టూ సి ఆకారంలో ఉండే మృదులాస్థి వలయాలుంటాయని ఈ పత్రంలో ఉంది. ఎందుకలా?
అదొక ఎక్సలెంట్ డిజైన్. ఊహించుకోండి, మనం ఊపిరి గట్టిగా బయటకు వదిలినప్పుడు లోపల పీడనం పడిపోయి ఈ గొట్టం ఒక ప్లాస్టిక్ సంచీలా ముడుచుకుపోతే ఏమవుతుంది?
గాలి ప్రవాహం ఆగిపోతుంది.
ఖచ్చితంగా. అలా జరగకుండా ఈ సి ఆకారపు హైలిన్ మృదులాస్థి వలయాలు వాయునాళాన్ని ఎల్లప్పుడూ తెరిచే ఉంచుతాయి. ఒక టెంట్ నిలబడటానికి కర్రలు ఎలాగో వాయునాళానికి ఈ వలయాలు అలాగా.
నాకు చిన్న సందేహం, ఇవి పూర్తి ఓ ఆకారంలో కాకుండా సి ఆకారంలో ఎందుకున్నాయి? ఆ వెనుక ఉన్న ఖాళీకి ఏదైనా కారణముందా?
వావ్, అద్భుతమైన ప్రశ్న. వాయునాళానికి సరిగ్గా వెనుక అన్నవాహిక ఉంటుంది.
ఓకే.
మనం పెద్ద ముద్ద ఆహారం మింగినప్పుడు అన్నవాహిక కొంచెం వ్యాకోచించాల్సి ఉంటుంది. ఒకవేళ వాయునాళం వలయాలు ఓ ఆకారంలో అంటే పూర్తిగా దృఢంగా ఉంటే అన్నవాహికకు వ్యాకోచించటానికి స్థలముండదు.
నిజమే.
ఆ సి ఆకారంలోని ఖాళీ ప్రదేశంలో ఉండే మృదు కండరాలు అన్నవాహికకు అవసరమైన స్థలాన్ని ఇస్తాయి. అంటే శ్వాసకు ఆటంకం కలగదు, ఆహారం మింగడానికి ఇబ్బంది ఉండదు.
వావ్, ఎంత చిన్న విషయంలో ఎంత ఆలోచన ఉందో చూడండి. ఇక ఈ వాయునాళమనే మెయిన్ హైవే ఛాతీలోకి రాగానే రెండు శ్వాసనాళాలుగా అంటే బ్రాంకై గా చీలి కుడి ఎడమ ఊపిరితిత్తులోకి వెళ్తుంది.
అవును.
అక్కడితో ఆగిపోకుండా ఒక చెట్టు కొమ్మల్లాగా ఇంకా చిన్న చిన్న శ్వాసనాళికలుగా అంటే బ్రాంకియోల్స్గా విడిపోతుంది. ఇక్కడ నిర్మాణంలో ఏదో మార్పు వస్తుందని చదివాను.
అవును, ఇక్కడ ఒక కీలకమైన మార్పు జరుగుతుంది. పెద్ద శ్వాసనాళాలలో మృదులాస్థి వలయాలు ఉంటాయి కదా, అవి నిర్మాణానికి బలాన్నిస్తాయి.
అవును.
కాని అవి చిన్న శ్వాసనాళికలుగా మారేసరికి ఆ మృదులాస్థి అదృశ్యమై దాని స్థానంలో మృదు కండరాలు వస్తాయి.
Smooth muscles.
అవును. ఈ కండరాలు మన నియంత్రణలో ఉండవు, కాని అవి సంకోచించడం, సడలించడం ద్వారా ఊపిరితిత్తులలోకి వెళ్లే గాలి ప్రవాహాన్ని ఒక ట్యాప్లాగా నియంత్రిస్తాయి. ఉదాహరణకు మనం వ్యాయామం చేస్తున్నప్పుడు ఈ కండరాలు సడలించి గాలి మార్గాన్ని వెడల్పు చేస్తాయి, ఎక్కువ గాలి లోపలికి వెళ్లేలా చూస్తాయి.
ఈ కొమ్మల చివరన మన ఆక్సిజన్ అణువు ప్రయాణానికి చివరి మజిలీ వచ్చింది. అవే వాయుగోళాలు, ఆల్వియోలి. వీటిని ద్రాక్షగుత్తులతో పోల్చారు. మన శరీరంలో ఇవి లక్షలాదిగా ఉంటాయట. ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగేది కదా?
నిస్సందేహంగా. ఇవి శ్వాస వ్యవస్థ యొక్క ఫంక్షనల్ యూనిట్స్. ఇక్కడే మన ఆక్సిజన్ అణువు గాలి ప్రపంచం నుండి రక్త ప్రపంచంలోకి అడుగుపెడుతుంది.
ఎలా?
వాటి నిర్మాణం ఎలా సహాయపడుతుంది?
వాటి నిర్మాణం ఈ పనికోసమే ప్రత్యేకంగా రూపొందించబడింది. వాటి గోడలు ఎంత పలుచగా ఉంటాయంటే ఒక తడి కాగితం కన్నా కొన్ని వందల రెట్లు పలుచగా ఉంటాయి.
హ్మ్. అంత పల్చగానా?
అవును. దీనికి కారణం ఒక్కటే, వేగం. ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ అణువులు ఏమాత్రం ఆలస్యం లేకుండా ఒక గదిలోంచి మరో గదిలోకి నడిచినంత సులభంగా ఈ గోడను దాటి వెళ్ళిపోవాలి. ఈ వాయుగోళాలన్నింటినీ పరిస్తే వాటి మొత్తం ఉపరితల వైశాల్యం ఒక టెన్నిస్ కోర్టంతా ఉంటుంది.
అద్భుతం. సరే, ఇప్పుడు మన దగ్గర ఈ అద్భుతమైన నిర్మాణం ఉంది. గాలిని ఫిల్టర్ చేసి, వేడి చేసి, లక్షలాది గాలి సంచులకు చేరవేసే ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. కానీ ఈ వ్యవస్థలోకి గాలిని ఎవరు, ఎలా నడిపిస్తారు? అసలు గాలి లోపలికి, బయటికి ఎలా ప్రయాణిస్తుంది? లోపల ఏదైనా ఫ్యానుందా?
ఫ్యాన్ లేదు, కాని అంతకన్నా తెలివైన వ్యవస్థ ఉంది. ఈ మొత్తం ప్రక్రియ ఒక సాధారణ భౌతిక సూత్రంపై ఆధారపడి ఉంటుంది. పీడన వ్యత్యాసం, ప్రెషర్ గ్రేడియంట్.
పీడన వ్యత్యాసం.
అవును. గాలి ఎప్పుడూ అధిక పీడనమున్న ప్రదేశం నుండి తక్కువ పీడనమున్న ప్రదేశానికి ప్రయాణిస్తోంది. మన శరీరం ఈ సూత్రాన్ని వాడుకొని శ్వాసను నియంత్రిస్తోంది.
ఒక్క నిమిషం, దీన్ని కొంచెం సులభంగా వివరిస్తారా? మన ఊపిరితిత్తులు వాటంతటవే గాలిని పీల్చుకోలేవు కదా, వాటికి కండరాల్లేవు. మరి ఈ పీడనం వ్యత్యాసాన్ని ఎవరు సృష్టిస్తారు?
దానికి రెండు ముఖ్యమైన కండరాలున్నాయి. మొదటిది మన ఛాతీ కుహరానికి ఉదరకుహరానికి మధ్యలో ఉండే డోమ్ ఆకారపు డయాఫ్రమ్.
డయాఫ్రామ్.
అవును. రెండోవవి పక్కటముకల మధ్య ఉండే ఇంటర్కోస్టల్ కండరాలు. మనం ఊపిరి పీల్చుకోవాలనుకున్నప్పుడు డయాఫ్రమ్ సంకోచించి డోమ్ ఆకారం నుండి చదునుగా మారుతుంది, అంటే కిందకి వెళ్తుంది. అదే సమయంలో ఇంటర్కోస్టల్ కండరాలు పక్కటెముకలను పైకి బయటికి లాగుతాయి.
దీనివల్ల మన ఛాతీగూడు పరిమాణం పెరుగుతుంది, లోపల స్థలం ఎక్కువవుతుంది. అంటే ఇది ఒక వాక్యూమ్ క్లీనర్ పనిచేసే సూత్రం లాంటిదా?
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. డయాఫ్రమ్ కిందికి లాగినప్పుడు మన ఛాతీ కుహరం ఒక పెద్ద ఖాళీ ప్రదేశంగా మారుతుంది.
ఓకే.
భౌతిక శాస్త్ర నియమం ప్రకారం స్థలం పెరిగితే పీడనం తగ్గుతుంది. ప్రకృతికి ఖాళీ అంటే ఇష్టముండదు. కాబట్టి ఊపిరితిత్తులలో పీడనం తగ్గగానే ఆ ఖాళీని నింపడానికి బయట అధిక పీడనంతో ఉన్న గాలి బలంగా లోపలికి దూసుకొస్తుంది.
అంతే, మనం ఊపిరి పీల్చుకున్నట్టే.
అవును, ఇదొక చురుకైన ప్రక్రియ, అంటే యాక్టివ్ ప్రాసెస్. ఎందుకంటే దీనికి కండరాల శక్తి అవసరం.
అంటే సాధారణ పరిస్థితుల్లో గాలిని బయటకు వదలడానికి మన శరీరం ఎలాంటి శక్తిని ఖర్చు చేయదనమాట. అది చాలా తెలివైన డిజైన్. కేవలం ఆ కండరాలను రిలాక్స్ చేస్తే సరిపోతుందా?
అవును, సాధారణ శ్వాస వదలడమనేది ఒక నిష్క్రియాత్మక ప్రక్రియ, అంటే పాసివ్ ప్రాసెస్. డయఫ్రమ్, ఇంటర్కోస్టల్ కండరాలు రిలాక్స్ అవగానే అవి తమ పాత స్థానాలకు వచ్చేస్తాయి.
దానివల్ల ఛాతీగూడు పరిమాణం తగ్గుతుంది.
ఖచ్చితంగా. ఇది ఊపిరితిత్తులపై ఒత్తిడిని పెంచి లోపలి గాలిని బయటకు నెట్టేస్తుంది. శక్తి ఆదా అవుతుంది.
కానీ కొన్నిసార్లు మనం కావాలని గట్టిగా ఊపిరి వదులుతాం. ఉదాహరణకు పుట్టినరోజు కేక్ మీద కొవ్వొత్తులు ఆర్పేటప్పుడు లేదా వ్యాయామం చేశాక గట్టిగా ఊపిరి వదిలినప్పుడు. అప్పుడు ఈ ప్యాసివ్ సిస్టమ్ సరిపోదు కదా? అప్పుడేం జరుగుతుంది?
ఆ అప్పుడు అది చురుకైన ప్రక్రియగా మారుతుంది. బలవంతంగా ఊపిరి వదిలేటప్పుడు, అంటే ఫోర్స్ఫుల్ ఎగ్జాలేషన్లో, మన ఉదర కండరాలు మరియు అంతర్గత ఇంటర్కోస్టల్ కండరాలు రంగంలోకి దిగుతాయి.
Abdominal muscles.
అవును, అవి సంకోచించి ఛాతీ కుహరాన్ని ఇంకా వేగంగా, బలంగా చిన్నది చేస్తాయి. దీనివల్ల గాలి మరింత శక్తివంతంగా బయటకు వెళ్తుంది.
అద్భుతం! ఇప్పుడు మన ఆక్సిజన్ అణువు వాయుగోళం అనే చివరి గదిలోకి చేరింది. అది రక్తప్రవాహంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. గాలి ప్రపంచం నుండి ద్రవ ప్రపంచంలోకి ఈ ప్రయాణం ఎలా సాధ్యమవుతుంది?
మళ్ళీ ఇక్కడ కూడా పాక్షిక పీడన వ్యత్యాసం, అంటే పార్షియల్ ప్రెషర్ గ్రేడియంట్ అనే సూత్రమే పనిచేస్తుంది. దీన్ని ఒక రద్దీగా ఉన్న గది నుండి జనం ఖాళీగా ఉన్న గదిలోకి వెళ్లడంలా ఊహించుకోవచ్చు.
ఓకే.
మనం పీల్చిన గాలితో నిండిన వాయుగోళాలలో ఆక్సిజన్ అణువులు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే వాటి పాక్షిక పీడనం పీఓ టూ ఎక్కువ. అదే సమయంలో శరీర భాగాల నుండి తిరిగి వచ్చిన రక్తంలో ఆక్సిజన్ వాడకం వల్ల దాని పాక్షిక పీడనం చాలా తక్కువగా ఉంటుంది.
ఆ, అర్థమైంది.
ఈ తేడా వల్ల ఆక్సిజన్ అణువులు వాటంతటావే వాయుగోళాల గోడలను దాటి రక్తంలోకి వ్యాపిస్తాయి. దీన్నే డిఫ్యూజన్ అంటాం.
మరి కార్బన్ డయాక్సైడ్ సంగతేంటి? అది వ్యర్థ పదార్థం కదా, అది బయటికెలా వస్తుంది?
దానికి దీనికి పూర్తి వ్యతిరేక ప్రక్రియ జరుగుతుంది. శరీర కణజాలాల నుండి వచ్చిన రక్తంలో కార్బన్ డయాక్సైడ్, అంటే పీసీఓ టూ పాక్షిక పీడనం ఎక్కువగా ఉంటుంది.
వాయుగోళాల్లోని గాలితో పోలిస్తే.
అవును, వాయుగోళాలలోని గాలిలో దాని పీడనం చాలా తక్కువ. కాబట్టి కార్బన్ డయాక్సైడ్ రక్తం నుండి వాయుగోళాలలోకి దూకేస్తుంది. తర్వాత మనం దాని శ్వాస ద్వారా బయటికొదిలేస్తాం. ఇదంతా రెప్పపాట్లు జరిగిపోతుంది.
ఓకే, మన ఆక్సిజన్ అణువు విజయవంతంగా రక్తంలోకి ప్రవేశించింది. ఇప్పుడు దాన్ని శరీరంలోని ప్రతి కణానికి చేరవేయాలి. దీనికొక రవాణా వ్యవస్థ కావాలి కదా? రక్తం ఈ పనినెలా చేస్తుంది?
ఆక్సిజన్ రవాణాలో ఒకే ఒక సూపర్ హీరో ఉంది. అదే ఎర్ర రక్త కణాలలో ఉండే హీమోగ్లోబిన్.
హిమోగ్లోబిన్.
అవును, దీని మనం ఆక్సిజన్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఒక ఊబర్ సర్వీస్లాగా భావించవచ్చు. సుమారు తొంభై ఏడు శాతం ఆక్సిజన్ ఈ హీమోగ్లోబిన్తో బంధించబడి ఆక్సీహీమోగ్లోబిన్ రూపంలో ప్రయాణిస్తుంది.
తొంభై ఏడు శాతమా?
అవును, ప్రతి హీమోగ్లోబిన్ అణువు నాలుగు ఆక్సిజన్ అణువులను తీసుకెళ్లగలదు. కేవలం మూడు శాతం మాత్రమే నేరుగా ప్లాస్మాలో కరిగి ప్రయాణిస్తుంది.
మరి కార్బన్ డయాక్సైడ్ రవాణా కూడా ఇంతే సులభమా? ఈ పత్రంలో చూస్తే ఇది కొంచెం సంక్లిష్టంగా అనిపిస్తోంది. మూడు వేర్వేరు పద్ధతులున్నాయని రాశారు.
అవును, కార్బన్ డయాక్సైడ్ రవాణా కొంచెం క్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది నీటిలో కలిస్తే ఆమ్లంగా మారుతుంది. అది శరీరానికి మంచిది కాదు. అందుకే శరీరం దాన్ని మూడు విధాలుగా రవాణా చేస్తుంది.
అందులో ముఖ్యమైనదేది?
అత్యధికంగా అంటే సుమారు డెబ్బై శాతం కార్బన్ డయాక్సైడ్ బైకార్బోనేట్ అయాన్ల రూపంలో రవాణా అవుతుంది. ఎర్ర రక్త కణాలలో ఉండే కార్బోనిక్ అన్హైడ్రేజ్ అనే ఎంజైమ్ కార్బన్ డయాక్సైడ్ను నీటితో కలిపి ఈ మార్పును వేల రెట్లు వేగవంతం చేస్తుంది. ఇదొక సూపర్ఫాస్ట్ కెమికల్ రియాక్షన్.
అంటే మిగిలిన థర్టీ పర్సెంట్ ఇతర మార్గాల్లో వెళ్తుందన్నమాట?
అవును, సుమారు ఇరవై ఇరవై ఐదు శాతం కార్బన్ డయాక్సైడ్ ఆక్సిజన్ లాగే హీమోగ్లోబిన్తో అతుక్కుని కార్బమినో హీమోగ్లోబిన్ రూపంలో ప్రయాణిస్తుంది. ఇక మిగిలిన ఏడు శాతం మాత్రమే నేరుగా ప్లాజ్మాలో కరిగి ప్రయాణిస్తుంది. ఈ మూడు పద్ధతులు కలిసి పనిచేయడం వల్ల రక్తం యొక్క పీహెచ్ సమతుల్యంగా ఉంటుంది.
ఇక్కడే నాకొక ఆసక్తికరమైన ప్రశ్నొస్తుంది. హీమోగ్లోబిన్ ఆక్సిజన్ను, కార్బన్ డయాక్సైడ్ను రెండింటినీ మోస్తుంది. ఒకే వాహనంలో ఇద్దరు ప్రయాణికులు. మరి వాటి మధ్య పోటీ ఉండదా?
ఉండదు, ఎందుకంటే అవి హీమోగ్లోబిన్ అణువుపై వేర్వేరు సీట్లలో కూర్చుంటాయి.
ఓ అలాగా.
అవును, ఆక్సిజన్ హీమోగ్లోబిన్లోని హీమ్ గ్రూపు కతుక్కుంటే కార్బన్ డయాక్సైడ్ ప్రోటీన్ భాగంలోని అమినో గ్రూపుల కతుక్కుంటుంది. కాని ఇక్కడే మన శరీరం యొక్క అసలైన తెలివితేటలు బయటపడతాయి. అదే బోర్ ఎఫెక్ట్.
బోర్ ఎఫెక్ట్ అదేమిటి?
వ్యాయామం చేస్తున్న కండరాలను ఊహించుకోండి. వాటికి విపరీతంగా ఆక్సిజన్ కావాలి, కాని అవి కార్బన్ డయాక్సైడ్ను వ్యర్థంగా ఉత్పత్తి చేస్తాయి.
అవును.
అయితే ఇక్కడ గొప్ప విషయమేంటంటే ఈ వ్యర్థమే ఒక సిగ్నల్గా పనిచేస్తుంది. ఈ కార్బన్ డయాక్సైడ్ రక్తం యొక్క స్వభావాన్ని కొద్దిగా ఆమ్లంగా మార్చి హీమోగ్లోబిన్కు ఆక్సిజన్పై ఉన్న ఇష్టాన్ని తగ్గిస్తుంది.
అంటే ఆ బంధం బలహీనపడుతుంది.
ఖచ్చితంగా. దాంతో హీమోగ్లోబిన్ తన దగ్గరున్న ఆక్సిజన్ను సులభంగా వదిలేస్తుంది. అంటే ఎక్కడైతే సిఓ టూ ఎక్కువగా ఉందో అక్కడే ఆక్సిజన్ అవసరం అని శరీరం ఆటోమేటిక్గా గ్రహించి సప్లైని పెంచుతుంది. ఇదొక సెల్ఫ్ రెగ్యులేటింగ్ సప్లై చైన్ లాంటిది.
అద్భుతం! ఈ మొత్తం ప్రయాణాన్ని చూశాక శ్వాస వ్యవస్థ కేవలం గాలిని నింపే ఒక యాంత్రిక నిర్మాణం కాదని స్పష్టమవుతోంది. ఇది ప్రతిక్షణం మన శరీర అవసరాలకు అనుగుణంగా స్పందిస్తూ భౌతిక మరియు రసాయన సూత్రాల ఆధారంగా పనిచేసే ఒక అద్భుతమైన, తెలివైన జీవ వ్యవస్థ.
ఖచ్చితంగా. ముక్కులోని ఫిల్టర్ల నుండి వాయుగోళాలలోని సూక్ష్మమైన మార్పిడి వరకు, బోర్ ఎఫెక్ట్ లాంటి తెలివైన నియంత్రణల వరకు ప్రతిదీ అత్యంత సమర్థవంతంగా, తక్కువ శక్తితో పనిచేసేలా రూపొందించబడింది.
మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు నెమ్మదిగా, పరుగెత్తినప్పుడు వేగంగా శ్వాసించటం. ఈ మార్పులన్నీ మన ప్రమేయం లేకుండానే నాడీ వ్యవస్థ నియంత్రిస్తోంది.
అవును.
సరే, ఈ అద్భుతమైన విశ్లేషణను ముగిస్తూ మన శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలివెళ్దాం.
ఆలోచనాత్మకంగా మనం మన శ్వాసక్రియను కొంతవరకు స్పృహతో నియంత్రించగలం.
కావాలంటే ఊపిరి బిగుపట్టగలం లేదా వేగంగా ఊపిరి పీల్చుకోగలం. కాని గుండె కొట్టుకోవడాన్ని లేదా జీర్ణక్రియను అలా నియంత్రించలేం.
నిజమే.
శ్వాసక్రియ యొక్క ఈ పాక్షిక స్వచ్ఛంద నియంత్రణ వెనుక ఉన్న జీవ పరిణామ ప్రయోజనం ఏమి కావచ్చు? మాట్లాడటానికి, పాడటానికి, నీటిలో ఈదడానికి ఇది ఎలా సహాయపడుతుంది? ఇది మన నాడీ వ్యవస్థలోని స్వయంచాలక మరియు మన నియంత్రణలో ఉండే వ్యవస్థల మధ్య ఎలాంటి సంక్లిష్టమైన పరస్పర చర్యను సూచిస్తుంది? ఆలోచించండి.